హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు అయితే చేశానండి. ఈ చేపల పులుసు ఏ చేపతో చేశానో చూసేయండి. చూడండి, ఈరోజు అమ్మడానికి అయితే ఈ చేప అయితే తెచ్చాము. చాలా చేపలు అమ్మేసాము. చేపలు బాగున్నాయి కదా అనేసి ఈరోజు ఈ చేపతోనైతే పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఈ చేప పేరు శీలావతి అండి. ఈ చేపకి కొంచెం ముళ్ళు ఎక్కువే ఉంటాయి, కానీ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అందుకే ఈరోజు ఈ చేపతో పులుసు అయితే చేద్దామనేసి అనుకున్నాను. చూడండి, చేప అయితే కట్ చేయించుతున్నాను మా షాప్లోనే. చేప అయితే ఆ రెక్కలన్నీ కొట్టేసుకొని ఇప్పుడు ఈ బ్రష్ తోటి పులుసు అంతా గీసేసుకోవాలి. ఎప్పుడు ముళ్ళున్న చేప చాలా టేస్ట్గా ఉంటుందండి. అందులో ఈ శీలావతి ఒకటి, ఈ బొచ్చు జడ్డు అవి కూడా బాగానే ఉంటాయి, కానీ ఈ శీలావతి ముళ్ళు ఉంటుంది, కానీ చేప మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటుంది ఈ చేప మాత్రం. చెరువు చేప అయితే ఒక టేస్ట్ ఉంటుంది, డ్యామ్ చేప అయితే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇవి వచ్చినవి ఈరోజు అయితే డ్యామ్ చేపలే వచ్చాయి. అందువల్ల నేను కూడా ఒక చేప ఇంటికి పట్టుకెళ్ళి పులుసు అయితే పెడదామని అనుకున్నాను. చూడండి, పులుసు అయితే బాగా తీసేసుకోవాలి. పులుసున్న చేప ఏదైనా అలా పులుసు వస్తూనే ఉంటుంది. మా షాప్లో అన్నయ్య అయితే నీట్గా పులుసు అది అన్నీ తీసి బాగా తయారు చేస్తున్నాడు. మరి ఈ చేప ఎలా తయారు చేస్తారో చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. పులుసు అయితే గీసేసాడు, దుక్క అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాడు. ఫైనల్గా ఒకసారి కత్తితో అయితే ఎక్కడైనా ఏమైనా ఉన్నాయేమో గీసేసుకోండి. మీరు ఎప్పుడైనా చేయించుకుంటే మూల మూలంటే కొంచెం కొంచెం ఉండిపోతుంది. ఇప్పుడు ముక్కలు అయితే కట్ చేస్తాడు. ముందుగా హెడ్ చూసారా, బ్లడ్ ఎంతలా కారుతుందో. నేను చెప్తూనే ఉన్నాను బొర్ర రెండు ముక్కలు కొట్టద్దని, కంగారులో ముక్కలు అయితే కొట్టేశాడు. చూడండి, బుర్రలో అయితే అవి తీసేసుకోవాలండి, ఆ పువ్వారం. అవి తీయకపోతే మాత్రం కంపల్సరీ చేప అయితే చేదు వచ్చేస్తుంది. అవైతే తీసేసుకోవాలి. మనం పులుసు చేద్దాం అనుకుంటే ఇలాగ పొట్ట ముక్క తీసి పులుసుకి కట్ చేయించుకోవాలండి. మనం ఫ్రై అయితే మీకు ఎలాగో తెలుసు కదా, రౌండ్ పీస్ అయితే కట్ చేయించాలి. కట్ చేసిన తర్వాత నన్ను అడుగుతున్నారు, నువ్వు పులుసు చేస్తావా ఫ్రై చేస్తావా అమ్మా అనేసి.
పులుసుకి కదా ముక్కలు కొంచెం పెద్ద సైజుగా కట్ చేయించుతున్నాను. కడుపులోని వేస్ట్ అయితే తీస్తున్నాడు. చేపకైతే ఆ బ్లాక్ పొర ఉంటుందండి, చూడండి అగో గీస్తున్నాడు కదా, ఆ బ్లాక్ పొర మాత్రం గీసేసుకోవాలి. దానివల్ల కూడా ఒక్కొక్కసారి చేదైతే వస్తుంది. పొట్ట ముక్క దానికైతే కొంచెం ముళ్ళు తక్కువగా ఉంటాయి, పిల్లలు తినడానికి బాగుంటుంది. పులుసుకి కొంచెం దలసరిగా ఉంటేనే బాగుంటుందండి ముక్క, అందుకే నేను పెద్ద సైజు ముక్క అయితే కట్ చేయమని చెప్పాను. ఫ్రైకి అయితే రౌండ్గా ఉండి పలచగా ఉండాలి. ముక్కలైతే చేసేసాడు. ఇగోండి ఈ ముక్కలే కట్ చేసిన చేప అయితే. ఇది కేజీన్నర చేప. ఇగోండి చేప చూసారా, బ్లడ్తో చాలా ఫ్రెష్గా ఉంది. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా చూసి పట్టుకెళ్ళిపోయారు. ఇంటికైతే తెచ్చేసాను. చూడండి చేప అయితే క్లీనింగ్ చేసాను, కడిగేసాను. ఇప్పుడు ఇందులో కొన్ని ముక్కలు ఫ్రై, కొన్ని ముక్కలు పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఫ్రై తిన్న వాళ్ళు ఉన్నారు, కానీ అన్ని పులుసు ముక్కలే కొట్టించుకొని వచ్చాను. కానీ ఇందులో రెండు ముక్కలు అయితే తీసి ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. చేప చూసారా ఎంత నీట్గా కడిగాను. మరి పులుసు అయితే ఎలా చేయాలో చూసేద్దామా? షాప్ దగ్గర నుండి వచ్చినప్పటికే ఒంటి గంట అయిపోయిందండి. ఈ రోజంతా కంగారు కంగారు పులుసే. చూడండి స్టవ్ అయితే ముట్టించేసుకున్నాను, ఆయిల్ అయితే వేసాను. పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఇవైతే బాగా వేపేసుకోండి. చేపల పులుసుకు మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇవైతే బాగా వేగిపోవాలి. దాని తర్వాత మీకు ఇదివరకే చెప్పాను కదా, మా ఇంట్లో కొత్తిమీర పైన వేస్తే తినరు, తాలింపులోనే వేగిపోవాలి. ఇవైతే బాగా వేగిపోయి నేను 2 పెద్ద సైజు టమాటాలు అయితే మిక్సీ ఆడేసుకున్నానండి. ఇందులోని ముక్కలు కోయకుండానా, ముక్కలు అయితే కోసి వేయకుండా మిక్సీ చేసాను. ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసాను. కొంచెం కచ్చా కచ్చాగే ఆడుకున్నాను, మరీ పేస్ట్లా కాకుండానా. ఇదైతే బాగా వేపేసుకోండి. 2 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాం, బాగా వేగిపోద్ది.
మూత పెట్టుకుంటే బాగా ఆయిల్ పైకి తేలి గుజ్జులాగా ఏగుతుంది. చూసారా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేద్దాము. ఇందాక టమాటా పేస్ట్లో వేయలేదు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది కూడా బాగా వేపేసుకుందాం. ఇది కూడా వేగాలంటే 2 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాం. అప్పుడు సిమ్లోనే బాగా వేగుతుందండి. బాగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాం. వేగిపోయింది చూడసారా, ఆయిల్ కూడా బాగా తేలింది, అడుగు కూడా పడుతుంది లైట్గా. ఇప్పుడు దీనిలో అయితే సరిపడినంత సాల్టు, మళ్ళీ పులుసు మరిగేటప్పుడు చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే చేపల పులుసుకి కొంచెం కారం ఎక్స్ట్రాగా పడుతుంది, మీకు తెలుసు కదా. అలాగే 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇవి కూడా బాగా కలిపేసుకోండి. ఎప్పుడైనా కారం బాగుంటే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చేప ముక్కలు అయితే పక్కన క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాం. కొన్ని ముక్కలే పులుసు అయితే చేస్తున్నాను. కొంచెం ఫ్రైకి ఒక 4 ముక్కలు అయితే తీసేసాను. ఇప్పుడు ఇది కారం అది బాగా పట్టినట్టు బాగా కొంచెం గరిటె పెట్టి బాగా కలిపేసుకోండి అటు ఇటును. మూత అయితే పెట్టేసుకుందాము 10 నిమిషాల పాటు. కొంచెం కారం అది కూడా ముక్కకు బాగా పడుతుంది. 10 నిమిషాలు అయింది, మూత అయితే తీసి చూస్తున్నాను. చూసారా, ఇప్పుడు గరిటె పెట్టి మాత్రం అస్సలు కలపకండి, ఇలా కళాయి పట్టి అటు ఇటు ఊపండి. ఇప్పుడు ఇలానే పులుసు అయితే వేసేసుకోవాలి, గరిటె మాత్రం అస్సలు పెట్టకండి. ఇవి కేజీన్నర చేపలు కదండి. ఒక 100 గ్రాముల చింతపండు అయితే నేను పక్కన నానబెట్టుకున్నాను, ఇందులో వేసేసుకోండి. చూసారా, మీకు ఎంత కావాలో అంత పులుసు అయితే ముక్క ములిగినంత వరకు కూడా వేసుకోండి. 10 నిమిషాల పాటు మూత పెడదాం, అప్పుడు పులుసు అయితే ఉడుకుతుంది. 10 నిమిషాలు అయింది కదా, చూసారా పులుసు అయితే మరుగుతుంది. పులుసు మరిగేటప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు చూసుకోండి. మరీ గరిటె మాత్రం పెట్టకండి, సైడ్ సైడ్లో పెట్టండి గరిటె అయితే. ఉప్పు సరిపోయింది లేదు చూసుకుంటున్నాను.
చూసారా, పులుసు అయితే అలా దగ్గరకు అవుతుంది. ఇంకా 10 నిమిషాల పాటు దగ్గరకు అవ్వాలండి. మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్ కూడా చేయండి. పులుసు ఇంకా కొంచెం చిక్కబడాలండి. మీ ఇంట్లో పులుసు ఈ శీలావతి చేపతో ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పులుసు ఇంకా కాస్త చిక్కబడాలి, మళ్ళీ మూత అయితే పెట్టుకుందాము. చూసారా, దాదాపు పులుసు అయితే రెడీ అయిపోవచ్చింది. ఈరోజు షాప్ దగ్గర నుంచి రాబోయేసప్పటికే 1 గంట అయిపోయిందండి. కంగారు కంగారుగా ఆ చేప అయితే తెచ్చి ఇలా పులుసు అయితే చేసేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరి శీలావతి చేపతో పులుసు అయితే రెడీ.